అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
అనుమానమే పెనుభూతమైంది. తన భార్యతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడన్న అనుమానంతో ఆటో డ్రైవర్ను మూటలో కట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు ఓ భర్త. ఎక్కడ జరిగిందో ఈ దారుణ ఘటన ఇప్పుడు చూద్దాం. భీమవరం పట్టణంలో డ్రైవర్ హత్య సంచలనంగా మారింది. చినరంగనిపాలెంలో ఉండే కాటూరి దుర్గారావుకు పదేళ్ల క్రితం వివాహమైంది. భార్యాభర్తల మధ్య విభేదాలు రావడంతో కొన్నేళ్ల క్రితం భార్య పుట్టింటికి వెళ్లిపోయింది. వేరే వ్యక్తిని వివాహం చేసుకుంది. దుర్గారావు ఒంటరిగా ఉంటున్నాడు. యాళ్ల కోటేశ్వరరావు ఆలియాస్ బాబీ అనే వ్యక్తి వద్ద ఆటో డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. తన వద్ద ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న కాటూరి దుర్గారావు తన భార్యతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడని కోటేశ్వరరావు అనుమానం పెంచుకున్నాడు. కోటేశ్వరరావు కూడా షేక్ మేరీ అనే మహిళను రెండో వివాహం చేసుకున్నాడు. వారిద్దరిపై అనుమానం పెంచుకున్న కోటేశ్వరరావు దుర్గారావును పిలిచి అడగడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. దుర్గారావు తాను అలాంటి వాడిని కాదని నచ్చజెప్పాడు. అయినా కూడా బాబీ కక్ష పెంచుకున్నాడు. యాళ్ల బాబీ సొంత ఊరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెదిరేశ్వరం. దుర్గారావును అక్కడికి తీసుకువెళ్లి బెదిరించి ఏదో ఒకటి చేయాలని బాబీ నిర్ణయించుకున్నాడు. ఈ నెల నాలుగో తేదీన దుర్గారావును బాబీ పని ఉందని ఇంటికి తీసుకువెళ్లాడు. అక్కడ బాబీ, అతడి భార్య మేరీ, వారి పదహారేళ్ల కుమారుడు కలిసి దుర్గారావుపై దాడి చేశారు. దుర్గారావుకు తీవ్ర గాయాలు కావడంతో వెదిరేశ్వరం తీసుకెళ్లి బెదిరించాలని చూశాడు. దుర్గారావు కాళ్ళు, చేతులు, నోరు కట్టి గోనె సంచిలో మూటగట్టారు. అనంతరం బాబీ, అతని కుమారుడు కలిసి ఆటోలో వెదిరేశ్వరం తీసుకెళ్లేందుకు బయలుదేరారు. మార్గమధ్యంలో దుర్గారావు కదులుతూ ఉండడంతో సంచిని మరింత గట్టిగా తాడుతో కట్టేశారు. వెదిరేశ్వరం వెళ్లేసరికి దుర్గారావు మృతి చెందాడని నిర్ధారించారు. ఏం చేయాలో తోచని స్థితిలో తండ్రి కొడుకులు దుర్గారావు మృతదేహాన్ని అదే ఆటోలో రావులపాలెం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జొన్నాడ కాలువలో మృతదేహాన్ని విసిరివేశారు. అనంతరం ఏమీ తెలియనట్లు తండ్రి కొడుకులు వెనక్కి వచ్చేశారు. అయితే దుర్గారావు ఈ నెల నాలుగు నుంచి కనిపించకపోవడంతో అతడి సోదరుడు నాగరాజు అన్ని చోట్ల వెతికాడు. ఆచూకీ లభ్యం కాకపోవడంతో ఈ నెల ఇరవై ఒకటిన యాళ్ల బాబీపై అనుమానం వ్యక్తం చేస్తూ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కేసు నమోదు చేసిన పోలీసులు వారి కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. బాబీ, అతడి భార్య మేరీ, వారి కుమారుడిని అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో పోలీసులు జొన్నాడ కాలువలో కుళ్ళిపోయి ఉన్న మృతదేహాన్ని వెలికితీశారు. మృతదేహానికి రావులపాలెం ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించినట్లు తెలిపారు. తన వద్ద పనిచేసిన యువకుడిపై అనుమానం పెంచుకున్న బాబీ ఇలా చేయడంపై పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం రాత్రి దుర్గారావు బంధువులు, స్నేహితులు పోలీస్ స్టేషన్ వద్ద నిందితులను కఠినంగా శిక్షించాలంటూ ధర్నాకు కూడా దిగారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఏది ఏమైనా అనుమానం ఓ అమాయకుడిని బలి తీసుకుంది.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన వన్ టౌన్ సిఐ నాగరాజు గారికి కాటూరి దుర్గారావు అనే అతను మిస్ అయ్యాడని, అతని గురించి అతనికి కుటుంబం ఎవరు లేరని తెలిసి వాళ్ళ యొక్క బ్రదర్ కాటూరి నాగరాజుని పిలిపించడం జరిగింది. పిలిపిస్తే అతను తన అన్న నాలుగో తారీఖు నుంచి కనపట్లేదని, అలాగే ఆ రోజు వాళ్ళ ఓనర్ గారైన ఎల్లా కోటేశ్వర ఎలియాస్ బాబీ వాళ్ళ కొడుకు షేక్ జానీ వచ్చి తీసుకెళ్లారని చెప్పాడు. చెప్తే మన ఎల్లా కోటేశ్వరరావు గురించి సీఏ గారు మేము విచారిస్తే దొరకలేదు. నేను మార్నింగ్ వాళ్ళ భార్య భర్తలు దొరికితే విచారిస్తే ఎల్లా కోటేశ్వరరావు అతని భార్య కొడుకు కలిపి ఈ చనిపోయిన చనిపోయిన కాటూరు దుర్గారావుని సుత్తితోని మళ్ళీ రాడుతోని కొట్టి ఆ మూట కట్టి ఒక వాళ్ళ దగ్గర ఉన్న ఆటోలో తీసుకువెళ్ళారని కన్ఫెస్ చేశాడు. ఈ ఎల్లా కాటూరు దుర్గారావు ఎల్లా కోటేశ్వరరావు దగ్గర ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. ఇతను బుడగలో అది తిరుమల అమ్ముతూ ఉంటాడు. ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చిందంటే అతని మీద దొంగతనం చేస్తున్నాడని, అలాగే అతని యొక్క క్యారెక్టర్ మీద సస్పెక్ట్ చేస్తున్నాడు ఎల్లా కోటేశ్వరరావు. దాని గురించి అతను అతను కొట్టి అలా ఆటోలో వెదిరేశ్వరాన్ని ఈస్ట్ గోదావరికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ వేరే సంచిలో పెడదామని కొనేసరికి ఇంకా కదులుతుంటే మళ్ళీ అతను ఆటోకి కొట్టి చంపి వేరే మూటలోకి కట్టి అక్కడ జొన్నాడ ఆలమూరు దగ్గర జొన్నాడ దగ్గర ఉన్న కాలువలో ఆ కాలువలో ఈ యొక్క మూట కట్టి పడేశారు. మనకి నన్ను కన్ఫెస్ చేసిన దాని ప్రకారం ఆ కోటేశ్వరరావు వెళ్ళి ఆ యొక్క చనిపోయిన డెడ్ బాడీని చూపించాడు. చూపించిన తర్వాత అక్కడే ఇంక్వెస్ట్ చేసి అతని ఈరోజు నిన్న మార్నింగ్ ఉదయం పదకొండు గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. అలా వాళ్ళందరూ రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా షేక్ జానీని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఈ ఇన్వెస్టిగేషన్ అయితే తరోగా చేస్తున్నాం. టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేస్తున్నాం. చేసి దీన్ని చూస్తున్నాం. ఈ దీనిలో ఈ యొక్క కేసు బయటకు రానాకే కారణం ఏంటంటే వన్ టౌన్ పోలీసుల యొక్క ఇన్ఫార్మెంట్ సిస్టమ్, అలాగే వన్ టౌన్ సిఐ నాగరాజు యొక్క ఇంట్రెస్ట్, దాని మీద ఈ కేసు ఛేదించగలిగారు.
తిరుమలలో మద్యం మత్తులో పోలీసులు హల్చల్ చేశారు. మద్యం తాగిన వారిని గుర్తించి పట్టుకోవాల్సిన ఏపీఎస్పీ పోలీసులే పూటుగా తాగారు. అదే మత్తులో అడ్డొచ్చిన వాహనాలను ఢీకొంటూ తిరుమల చేరుకున్నారు. అక్కడ భూతు పురాణం అందుకున్నారు. శుక్రవారం సాయంత్రం తిరుమల కొండపై బీతావహ వాతావరణాన్ని సృష్టించారు. తిరుమలలో విధులు నిర్వహించే A P S P constable B Rajasekhar, Omkar Naik, Sheikh Sirajuddin తిరుమలకు చెందిన ఓ ఏపీఎస్పీ ఉన్నతాధికారి వాహనాన్ని మరమ్మతులు చేయించి తీసుకొస్తామని చెప్పి తిరుపతి తెచ్చారు. ముగ్గురు కలిసి పూటుగా మద్యం తాగారు. అనంతరం అలిపిరి తనిఖీ కేంద్రం వద్దకు వచ్చారు. పోలీసు వాహనం కావటంతో అలిపిరి భద్రతా సిబ్బంది తనిఖీ చేయలేదు. ముగ్గురు వాహనాన్ని అతి వేగంగా నడిపి మత్తులో ఘాట్ రోడ్లో ఓ వాహనాన్ని ఢీకొట్టారు. అనంతరం తిరుమల చేరుకుని రింగ్ రోడ్డు మీదుగా డి టైప్ క్వార్టర్స్ వద్ద వేగంగా వస్తూ డ్రైనేజ్ కల్వర్టును ఢీకొన్నారు. దీంతో ముందు టైరు పేలిపోయింది. కారులో నుంచి దిగిన ముగ్గురులో షేక్ సిరాజుద్దీన్ అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. బి రాజశేఖర్, కె ఓంకార్ నాయకులను పోలీస్ స్టేషన్కు తరలించి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా మూడు వందల పాయింట్లు చూపించినట్లు తెలుస్తోంది. తిరుమల ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇద్దరు కానిస్టేబుళ్లను కోర్టుకు తరలించారు. మరో కానిస్టేబుల్ సిరాజుద్దీన్ కోసం గాలిస్తున్నారు. అయితే కర్నూలు ఏపీఎస్పీ రెండో పటాలానికి చెందిన head constable Omkar Naik, constable Rajasekhar Sirajuddin ను సస్పెండ్ చేస్తూ కమాండెంట్ దీపికా పాటిల్ ఉత్తర్వులు జారీ చేశారు. పోలీసులే పవిత్ర క్షేత్రంలో మద్యం తాగి హల్చల్ చేయటం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అధికారుల భద్రతా వైఫల్యాలపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. కానిస్టేబుళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విజయవాడలో బాంబు బెదిరింపు కాల్ తీవ్ర కలకలం రేపింది. బీసెంట్ రోడ్లో బాంబు పెట్టినట్లు ఓ అగంతకుడు కంట్రోల్ రూమ్ కి కాల్ చేసి చెప్పడంతో వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యారు. విజయవాడ పోలీసులతో పాటు బాంబ్ స్క్వాడ్ కూడా అక్కడికి చేరుకుని ముమ్మరంగా తనిఖీలు చేపట్టింది. ప్రతి ఒక్క ప్లేస్ ని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేసింది బాంబ్ స్క్వాడ్. అయితే ఎక్కువగా బీసెంట్ రోడ్లో తోపుడు బళ్ళు అలాగే వ్యాపార సముదాయ కేంద్రంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క షాప్ ని కూడా అంటే ఉదయం పది గంటలకే షాప్స్ అన్ని ఓపెన్ చేస్తారు. కానీ నైన్ థర్టీకి కంట్రోల్ రూమ్ కి ఒక కాల్ రావడంతో ఇమీడియట్ గా వ్యాపారస్తులందరినీ కూడా పోలీసులు అలర్ట్ చేశారు. దీంతో వ్యాపారస్తులంతా కూడా ఒక్కసారిగా అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా తీవ్ర భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. రెండు గంటల పాటు బాంబ్ స్క్వాడ్ తో కలిసి విజయవాడ పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టడంతో అక్కడ ఎటువంటి బాంబు ఆనవాళ్లు లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయినప్పటికీ కూడా అసలు కంట్రోల్ రూమ్ కి కాల్ చేసిన ఆ అగంతకుడు ఎవరు, బాంబు బెదిరింపు కాల్ ఎందుకు చేసినట్లు, ఈ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దానిపై పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ప్రస్తుతానికి విజయవాడలో పరిస్థితి అయితే గనక సద్దుమణిగిందని చెప్పొచ్చు. ఒక్కసారిగా పెహల్గాం దాడి తర్వాత ఎప్పుడు ఎక్కడ ఎలాంటి అగంతకుల నుంచి ఎలాంటి దుశ్చర్యలు ఉంటాయి అని చెప్పి ఇప్పటికే ఇంటెలిజెన్స్ అలర్ట్ చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆల్ ఆఫ్ సడన్ విజయవాడలో బాంబు బెదిరింపు కాల్ రావటం కలకలం రేపిందని చెప్పొచ్చు. అసలు కంట్రోల్ రూమ్కే కాల్ చేసి పర్టికులర్గా బీసెంట్ రోడ్లోనే బాంబు ఉంది, బాంబు పెట్టాము, మరి కాసేపట్లో పేలబోతుంది అంటూ పోలీసుల్ని బెదిరించినటువంటి ఆగంతకుడు ఎవరు, ఎందుకు ఈ కుట్ర పన్నుతున్నారు అనే దానిపైన కూడా పోలీసులు ప్రస్తుతానికి ఆరా తీస్తున్నారు. విజయవాడలో ప్రముఖ వ్యాపార కేంద్రంగా ఉన్న బీసెంట్ రోడ్లో నిత్యం వేలాది మంది జనసంచారం ఉంటుంది. వందలాది షాపులు ఉదయం పది గంటల నుంచి తెరిచుంటాయి. అయితే ఈ రోజు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో విజయవాడ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ చేసిన ఓ అజ్ఞాత వ్యక్తి విజయవాడ బీసెంట్ రోడ్లో బాంబులు పెట్టామని, మరి కాసేపట్లో అవి పేలే అవకాశం ఉందని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు వెంటనే బాంబు స్క్వాడ్ ను రంగంలోనికి దించారు. మొత్తం నాలుగు బృందాలుగా ఏర్పడి బందర్ రోడ్డు నుంచి ఏలూరు రోడ్డు వరకు కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. బీసెంట్ రోడ్డు షాపులతో పాటు తోపుడు బండ్లు కూడా ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి బండిని బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేసింది. అయితే బాంబు ఉన్నట్లు ఎటువంటి ఆనవాళ్లు కనిపించలేదని పోలీసులు చెప్తున్నారు. తనిఖీలు కూడా కొనసాగుతున్నాయి. మరో రెండు గంటల పాటు బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేసే అవకాశం ఉంది. బాంబు కాల్ నేపథ్యంలో బీసెంట్ రోడ్లో అన్ని షాపులను మూసివేయించడంతో పాటు ఈ రోడ్లో సామాన్య ప్రజలు, వ్యాపారులను ఎవరిని కూడా రానివ్వకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. బీసెంట్ రోడ్లో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. తనిఖీలు ముగిసే వరకు ఎటువంటి కార్యకలాపాలు నిర్వహించకూడదని పోలీసులు ఆదేశాలు ఇచ్చారు. తనిఖీలు ముగిసిన తర్వాత బాంబు కాల్పై పోలీసులు అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. బీసెంట్ రోడ్లో బాంబు లేదని ఊపిరి పీల్చుకున్న పోలీసులకు మరో బాంబు బెదిరింపు కాల్ ఉలిక్కి పడేలా చేసింది. విజయవాడ రైల్వే స్టేషన్లో బాంబు పెట్టామంటూ ఓ అగంతకుడు కంట్రోల్ రూమ్ కు కాల్ చేశాడు. హిందీలో మాట్లాడటంతో అప్రమత్తమైన జీఆర్పీ, సిఎస్డబ్ల్యూ బాంబ్ స్క్వాడ్ బృందాలు రైల్వే స్టేషన్లో విస్తృతంగా తనిఖీలు చేశారు. మహారాష్ట్ర లాతూర్ నుంచి కాల్ వచ్చినట్లు పోలీసులు నిర్ధారించారు. బాంబు పెట్టినట్లు చెప్పిన సదరు ఆగంతకుడు ఆ తర్వాత ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకున్నట్లు పోలీసులు చెప్తున్నారు. బాంబు బెదిరింపు కాల్ నేపథ్యంలో స్టేషన్లో ప్రయాణికులను, ప్లాట్ఫామ్లను పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. బాంబు బెదిరింపు కాల్స్ ఫేక్ అయినప్పటికీ కూడా రెండు గంటల పాటు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై